ఓ ఆదిదేవ పరమశివ, తమరి భక్తుని గౌరవం ఇప్పుడు తమరి చేతుల్లో ఉంది. నేను తమరినే స్మరించుకుని తమరి నామజపంతో ఈ బిల్లునిపై చివరి ప్రహారాన్ని చేయబోతున్నాను. విజయుడినైతే సదా శివచరణాలకి అంకితమై ఉంటాను. మరి పరాజితుడినైతే ప్రతి జన్మలోనూ జగతిలో పరమశివభక్తినే కోరుకుంటాను. బహుశా ఈ జన్మలో నా వల్ల ఏదో పొరపాటయి ఉంటుంది. Om Namah Shivaya. భోలాశంకర, పరమశివ,
పరమశివశంకరులకు
జయము. నేను చేసిందేమిటి? నా ఆరాధ్యుణ్ణి గుర్తించలేకపోయాను. నా ఆరాధ్యునిపై ప్రహారం చేసి నేను ఘోర పాపం చేశాను. ఓ ఆదిదేవా, నేను తమరి పట్ల అపరాధం చేశాను. ధిక్కారమే నా పని, ధిక్కారమే.
లేవత్సా, దుఃఖించకు వత్సా. మేము నీ పరాక్రమాన్ని, పురుషార్థాన్ని పరీక్షించామంతే. నువ్వు నీ పరీక్షలో సఫలుడివయ్యావు.
కాదు ప్రభు, కాదు. ఇది సఫలత కాదు, కళంకం, పాపం.
నన్ను నేను క్షమించుకోలేను ప్రభు.
నేను నిన్ను పరీక్షించడానికి మాత్రమే ఈ లీలను సృజించాను. అందువల్ల ఈ శోకాన్ని విడిచిపెట్టు.
లేదు ప్రభు, లేదు. నేను తమరిపై ప్రహారం చేసి జీవించి ఉండే అధికారాన్ని కోల్పోయాను. ఈ ఘోర పాపానికి ప్రాయశ్చిత్తం కేవలం మృత్యువే. నేను వెనువెంటనే అగ్ని ప్రజ్వరిల్ల చేసి ఆత్మత్యాగం చేసి నా పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను ప్రభు.
భక్తుని స్థానం భగవంతుని కన్నా శ్రేష్టమైనది భక్తాగ్రేసరా. ఇలా నువ్వు ఏం చేయాలనుకున్నా మేము మాత్రం నిన్ను ఆపలేం. భక్తుడివైనందుకు నువ్వు నీ ఇచ్చని నెరవేర్చుకోవటానికి స్వతంత్రుడివి. అదే నువ్వు ఆత్మత్యాగం చేసి నిన్ను అంతం చేసుకోవాలనుకున్నా అప్పుడు మేము నిన్ను ఆపం. కేవలం ఒకటే చెబుతాం, ఆత్మత్యాగం చేసుకునే ముందు ఒక్కమారు నీ ఆప్తుడు, నీకు మార్గదర్శకుడైన కృష్ణుని అవశ్యం దర్శించుకోని.
తమరాజ్ఞ శిరోధార్యం. నేను ఇప్పుడే కేశవుణ్ణి పిలుస్తాను. ఓ ద్వారకాధీశ కేశవ, నేను తమరి ఆప్తుడిని, కుంతిపుత్ర Arjunuణ్ణి. ఆత్మత్యాగం చేసుకునే ముందు దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. ఓ కేశవ, నాకు దర్శనమియ్యండి. ఓ ద్వారకాధీశ, శీఘ్రమే ప్రత్యక్షమవ్వండి. శీఘ్రమే ప్రత్యక్షం కండి ద్వారకాధీశ, శీఘ్రమే ప్రత్యక్షం అవ్వండి మాధవ.
పార్థ, ఏమాలోచిస్తున్నావు? నీ అభిప్రాయం సరైనదే. ఆరాధ్యునిపై ప్రహారం చేసి నీకు జీవించి ఉండే అధికారం లేదు. పార్థ, వీరుని మాదిరి చితిలో ప్రవేశించి నీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకో.
ద్వారకాధీశ, ద్వారకాధీశ ఇలా అంటున్నారేమిటి?
నేను తమరికేం చెప్పలేదు దేవర్షి. నాకు నా మిత్రుని సంభాషణ మధ్య తమరు అనవసరంగా కల్పించుకుని సలహాలివ్వడానికి తమరికి ఎట్టి అధికారమూ లేదు. కృపతో నా మిత్రునికి మార్గదర్శనమీయనీయండి. చితిని ప్రవేశించు పార్థ.
నేను కుంతిపుత్ర Arjunuణ్ణి. నా ఆరాధ్యులు ఆదిదేవ పరమశివులను గుర్తించలేకపోయి ఆయనపై ప్రహారం చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆత్మత్యాగం చేస్తున్నాను.
అగ్ని ప్రజ్వరిల్లుగాక.
ఆగు పార్థ, ఇలా నువ్వు చేసిన తప్పు వలన నీ పాపాలకి ప్రాయశ్చిత్తంగా నీ ప్రాణాలను త్యజించాలనుకుంటే దానికి నేను ఉపాయం చెబుతాను. దాంతో ప్రాణాలను విడవకుండానే ప్రాణత్యాగంతో సమానంగా నీ పాపాలని ప్రక్షాళన చేసుకోగలవు.
ఇలా అంటున్నారేంటి కేశవ? మృత్యువుకి మరో రూపం ఎలా ఉండగలదు?
ఉండగలదు పార్థ. ఎందుకంటే నేను చెప్పబోయే ఉపాయం వేదాలు, పురాణాల ద్వారా సూచించబడింది. పార్థ, కానీ నీ మొదట నాకు ఒక నమ్మకం కలిగించాలి, నువ్వు నేను చెప్పిన మార్గాన్ని అనుసరిస్తావని.
వినకుండానే నేను ఎలా నమ్మకం కలిగించగలను కేశవ?
పార్థ, కేశవుడు నీకు మిత్రుడు, నీ ఆప్తుడు కూడా. నిజమిత్రులు సంకట సమయంలో తోడుగా నిలుస్తారు. కేశవుడు నీకు ప్రస్తుతం చెప్పే ఉపాయం అది నీకు, నీ కుటుంబానికే కాక సమస్త పృథ్వీవాసులకి శుభకారకమవుతుంది. అందుకని కేశవుడికి వాగ్దానం చేయి.
నేను మీకు వాగ్దానం ఇస్తున్నాను కేశవ. తమరు నాకు ఎలాంటి ఉపాయం చెప్పినా నాకు అంగీకారమే.
ఓ గాండీవధారి Arjuna, నీవు ఆత్మహత్యా స్థానంలో నువ్వు ఆత్మ ప్రశంస చేసుకో.
ఆత్మ ప్రశంస? తమరు ఏమంటున్నారు కేశవ?
నారాయణ నారాయణ. మేము ధన్యులం ద్వారకాధీశ, మేము ధన్యులం. ధన్యమైనది తమరి చాతుర్యం. కుంతీపుత్ర Arjuna, ద్వారకాధీశులు చెప్పినది నీతి సమ్మతము, సర్వవిధాలా సరైనదీను. తమ నోటితోనే తమని తాము ప్రశంసించుకోవటం, అహంకారాన్ని ప్రదర్శించటం నిజంగా మృత్యువుతో సమానమే.
నిన్ను నువ్వు నీ నోటితోనే ప్రశంసించుకొని నువ్వు నీ పాపాలని ప్రక్షాళన చేసుకుని ప్రాయశ్చిత్తం చేసుకోగలవు. ఇంకా ఆలోచించక మిత్రమా, ఈ చితిపైనే నిలబడి నీవు ఆత్మ ప్రశంసన చేసుకుని నీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకో.
నేను కుంతిపుత్ర Arjunuణ్ణి, ఈ జగతిలోనే సర్వశ్రేష్ఠ యోధుడిని. నా గాండీవం నుంచి వచ్చిన బాణం జగతిలో ఎట్టి వీరుడినైనా సంహరించగల శక్తి గలది. ఇప్పటిదాకా నాకు సమానమైన ధనుర్ధరుడు జన్మించలేదు, ఇక భవిష్యత్తులోనూ జన్మించడు. నేను సర్వశ్రేష్ఠుడను, అజేయుడను. జగతిలో ఎవ్వరూ కూడా నాకు సమవుజ్జీలు కాలేరు. నేను తలుచుకుంటే నా ఒకే ప్రహారంతో సప్త సముద్రాలని ఎండబెట్టేస్తాను. తలుచుకుంటే ఆకాశాన్ని చీల్చగలను, పర్వతాలని వ్రక్కలు చేయగలను. నేను సర్వశ్రేష్ఠుడిని, సర్వశ్రేష్ఠుడిని.
పార్థ, ద్వారకాధీశుడు చూపించిన చాతుర్యంతో నీకు మరో జన్మ లభించింది. నిన్ను నువ్వే ఆత్మప్రశంస చేసుకుని మరణాన్ని ఆహ్వానించావు. అలా మరణించి కొత్త జీవితానికి అధికారాన్ని ప్రాప్తించుకున్నావు. అందుకని కొత్త జీవితానికై నీ మిత్రులకి ధన్యవాదాలు చెప్పు పార్థ.
ధన్యవాదాలు చెప్పడానికి అనేక అవకాశాలు వస్తాయి పార్థ, మరెప్పుడైనా చెప్పు. ప్రస్తుతం ఆదిదేవ పరమశివులు నీ భక్తి భావనకు ప్రసన్నులై నీపైన కృపను చూపాలనుకుంటున్నారు. మొదట ఆయన కృపను ప్రాప్తించుకో.
కుంతీపుత్ర Arjuna, నువ్వు ఏ మనోవాంఛతో పంచాక్షరి మంత్రంతో మమ్మ ఆరాధించావో మాకది బహుబాగా తెలియదు. మేము నీవి, నీ కుటుంబం దుఃఖాలనే వినాశనం చేసేట్లుగా వరాన్నిస్తున్నాం. మమ్మల్ని నీ వీరత్వము ప్రభావితం చేసింది. ఆ కారణంగా మేము నీకు మా పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తున్నాం.
ఈ మహాపాశుపతాస్త్రాన్ని పొంది నువ్వు నీ సమస్త శత్రువులకి అజేయుడు అయ్యావు Arjuna. ఇంకా నీకు ఏదైనా కోరిక ఉంటే కనుక కోరుకో, మేము అది అవశ్యం నెరవేరుస్తాం.
ప్రభు, నేను తమరి కృపకు యోగ్యుడనే కాను. తమరు కృపను చూపి నా గౌరవాన్ని పెంచారు. నేను కోరేది కేవలం ఒక్కటే, ఈ చరణాలపై నా భక్తి సదా నిలిచి ఉండాలని. నాకు నా అచంచల భక్తికి ప్రతిరూపంగా తమరి శివలింగాన్ని ప్రసాదించండి. కేవలం దాన్ని దర్శించినంతనే అనంతకాలం దాకా శివభక్తుల మనోవాంఛలను నెరవేరుస్తూ ఉండాలి.
తథాస్తు. తీసుకోవచ్చా? నీకు శుభమగుగాక.
కుంతిపుత్ర Arjuna, పరమశివశంకరులు ప్రసాదించిన ఈ అద్భుత శివలింగాన్ని పరమశివులు ప్రత్యక్షమైన ఆ సముచిత స్థానంలో ప్రతిష్ఠించు. రార్జున. పశుపతి పరమేశ్వరులకి జయము, త్రికాలదర్శి పరమేశ్వరునికి జయము, ఆదిదేవ పరమశివులకి జయము,
Arjuna, నువ్వు నీ సంకల్పాన్ని, దీక్షని పూర్తి చేసుకున్నావు. ఈ జగతిలో శివభక్తిలో, శివకృపలో నీకు సమంగా ఎవరూ ఉండలేరు. నువ్వు ధన్యుడివి. శివకృపని పొంది నువ్వు నీ సకల దుఃఖాలని అంతం చేసుకున్నావు. శివేచ్ఛతో పాశుపతాస్త్రాన్ని పొంది నువ్వు జగతిలో అజేయ యోధుడివయ్యావు. నీ మనసులో జీవుల శుభానికై ఉన్న భావనల వల్ల ఆ కారణంగా నువ్వు శివభక్తితో పాటు పరమశివుని పాశుపత లింగం కూడా అడిగావు. ఇది సదా భక్తుల మనోవాంఛలని తీరుస్తూ ఉంటుంది.
పశుపతి పరమేశ్వరునికి త్రికాలదర్శి పరమశివశంకరులకి
జయము, జయము. బావగారు, ఇందువల్లే నేను పార్థునికి శివభక్తికే ఉపదేశాన్ని ఇచ్చాను.
తెలుసునా పార్థ, ఈ సకల జగతిలోనూ ఆకాశము, జలము, ధరిత్రిలోనూ అనుక్షణము సకల దశ దిశల పగలు రాత్రిలోనూ నా ఆరాధ్యులు శివశంకరులే నిండి ఉన్నారు. అందుకే అందరూ కలిసి స్వచ్ఛ మనసుతో అనండి, Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నభధర జలముల క్షణ క్షణానికి దశ దిశలందున ఉషసులోన.
నభధర జలముల క్షణక్షణానికి దశ దిశలందున ఉషస్సులోన.
మృతి జన్మలలో జడచేతనలో నీవే నిండితివే.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. ఆది అనంతము నువ్వు భయహర్తవు కైలాసవాస ఓ పరమేశ.
ఆది అనంతం నువ్వు భయహర్తవు కైలాసవాసా ఓ పరమేశ.
ఓ సుఖకర్త ఓ దుఃఖహర్త ఆపదలోనా నీవే.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.